Hello everyone, welcome to Usha's world. ఈ రోజు అయితే నేను బాబా గారికి వేసే శనగల మాల అండ్ సాయిబాబా divyapooja గురించి అయితే చెప్పబోతున్నాను. నేను తీసిన వీడియో అయితే రెండో వారం దండి. మొదటి వారం నాడే నేనైతే ముడుపు కట్టేశాను అనమాట. బాబా గారికి ఒక తెల్లని క్లాత్ తీసుకొని అది పసుపు నీటిలో ముంచేసి వన్ రూపీ కానీ టూ రూపీ కానీ వేసేసి దాంట్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధం అయితే వేసేసి ముడుపు కట్టేసి బాబాగారి దగ్గర అయితే ఉంచాలండి. అండ్ శనగల మాల అయితే నేనైతే ఫైవ్ వీక్స్ వేస్తా అని మొక్కుకున్నాను. నా దగ్గర ఉన్న బాబా గారికి ట్వంటీ వన్ శనగలు అయితే సరిపోతాయన్నమాట. అందుకని అయితే నేను శనగల మాల ట్వంటీ వన్ తోటి చేసుకున్నాను. మీ దగ్గర ఉండే బాబాగారి విగ్రహాన్ని బట్టి మీరు పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి అలా మీకు నచ్చిన సై మీకు నచ్చిన సైజులో మీరు వేసుకోవచ్చు అనమాట. నా దగ్గర ఉండే విగ్రహం ప్రకారం నేనైతే వేసుకున్నాను. అండ్ నేనైతే పులగమన్నం వండుతున్నాను. పెసరపప్పుతో కిచిడి కానీ పులగమన్నం కానీ చేయండి అని అయితే బాబాగారి divyapooja పుస్తకంలో ఉంటుందండి. మీకు ఏది కుదిరితే అది చేయండి. నేనైతే మొదటి వారం నాడు ఒకటి చేశాను. ఈసారి అయితే కిచిడి లాగా కాకుండా పులగమన్నం లాగా అయితే వండుతున్నాను. పెసరపప్పుతోటి వేసి పెసరపప్పు, మిరియాలు, అన్నము, నెయ్యి కొంచెం వేసేసి అయితే నేనైతే ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ అయితే రాణిస్తానండి. ఆ తర్వాత అయితే నేను సాల్ట్ యాడ్ చేస్తానన్నమాట. చాలా సింపుల్గానే అయిపోతుంది. అండ్ బాబా గారి divyapooja ఎప్పుడు కూడా ఉపవాసం అయితే చేసి చేయకూడదండి. బాబా గారికి ఉపవాసం చేస్తే అస్సలు ఇష్టం ఉండదన్నమాట. అండ్ కంపల్సరిగా చాలా నమ్మకంతో ఇష్టంతో కనుక మీరు ఈ pooja కనుక చేస్తే మీరు అనుకున్న వారాలు, మొక్కుకున్న వారాలు కంపల్సరిగా విధి ప్రకారంగా చేస్తే తప్పకుండా మీ కోరిక అయితే నెరవేరుతుందండి. అలా నా కోరికలు నేను అనుకున్నవన్నీ చాలా అయితే జరిగాయండి. నేనైతే బాగా నమ్ముతాను, బాగా అంటే బాగా నమ్ముతాను. అండ్ నేను దివ్య పూజని చాలాసార్లు చేశాను అండ్ ఇంకా చేస్తూనే ఉన్నాను. నేను ఆ ఆ వీడియోనే మీకైతే షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా నియమాలు అయితే ఏమీ ఉండవండి. సాయిబాబా divyapooja పుస్తకం ఉంటుందన్నమాట. అది మాత్రం కంపల్సరీగా చదవాలి. దాంట్లో ఆరు కథలు ఉంటాయి అండ్ నూట ఎనిమిది అష్టోత్తర నామాలు ఉంటాయి. అవి మాత్రం చదువుతూ పూలు కానీ పూలరేకులు కానీ వేస్తూ ఉండాలన్నమాట. ఇంకా తర్వాత ఆరు కథలు చదవాలి తప్పకుండా. అలా చదవాలి. మీరు ఎన్ని వారాలు అయితే మొక్కుకుంటారో అన్ని వారాలు మీ గృహంలోనే మీరు విధిపూర్వకంగా అయితే చేయాలండి. మీరు పొద్దున చేయొచ్చు, సాయంత్రం కూడా చేయొచ్చు. ఈ pooja ఎవరైనా చేయొచ్చండి. పిల్లలు, పెద్దలు, ఆడవారు, మగవారు ఎవరైనా చేయొచ్చు. కానీ నమ్మకంతో చేయండి. ఉపవాసం మాత్రం అస్సలు చేసి చేయకూడదు. బాబాగారికి అస్సలు ఉపవాసం చేస్తే ఇష్టం ఉండదన్నమాట. మీ కోరిక ఏదైనా కూడా ఉద్యోగం గురించే అవ్వచ్చు, ఇంటి గురించే అవ్వచ్చు, ఆరోగ్యం గురించే అవ్వచ్చు, దేని గురించి అయినా కూడా మీరు కనుక బాబాగారిని నమ్మినట్లయితే కంపల్సరిగా ఈ దివ్య పూజను మాత్రం చేయండి. తప్పకుండా మీరు అనుకున్నవైతే జరుగుతాయన్నమాట. నేనైతే పులగమన్నాన్ని ప్రసాదంగా చేసేసాను. కొంచెం అయితే సాల్ట్ యాడ్ చేస్తానండి.
చూసారు కదా ఏ కన్సిస్టెన్సీ వస్తుందో, కొంచెం లూజ్ లూజ్గానే ఉంటుంది. అలా చేసి అయితే నేనైతే పెడతాను. మీకు నచ్చినట్టుగా అయితే మీరు ప్రసాదంగా చేసి పెట్టచ్చండి. తర్వాత దాని మీద కొంచెం అయితే నెయ్యి వేస్తాను. నేను శనగల మాల చేసేటప్పుడు మూడు పోగుల దారం తీసుకుంటానండి. అంటే మూడు లైన్స్, మూడు దారం పోగులు తీసుకుంటాను. తీసుకొని దానికి కొంచెం అయితే పసుపు యాడ్ చేస్తాను అనమాట. పసుపులో కొంచెం వాటర్ యాడ్ చేసి అయితే పసుపు కలుపుతాను అనమాట. ఎందుకంటే ఆ నియమం ఉంటుందన్నమాట, పసుపుతోటి కలిపి ఆ దారం తోటి చేయాలని ఉంటుంది. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకుంటున్నానండి. ఆ శనగల మాల వేయడం వల్ల కూడా మన గురుబలం పెరిగి మనం ఏదైతే అనుకుంటామో అది జరుగుతుందని అయితే నేను చదివాను. దానివల్ల నేనైతే చేస్తాను చేస్తున్నాను. మీరు కూడా మీరు కనుక నమ్మినట్లయితే అలా చేయండి. నేనైతే గురువారాలు మొక్కుకుంటాను కాబట్టి ఐదు గురువారాలు divyapooja ఎలా అయితే చేస్తున్నానో అలాగే నేను శనగల మాల కూడా వేస్తున్నానండి. అడ్డంగానే కుచ్చుకోవాలి, నిలువుగా కుచ్చుకుంటే మాత్రం విడిపోతాయన్నమాట శనగలు. సో అది మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి. అండ్ మనం పూజ చేసేటప్పుడు పూలు కానీ పూల రేకులు కానీ ఉండాలి. అష్టోత్తర శతనామాలు చదువుతూ ఉంటాం కదా, నూట ఎనిమిది నామాలు చదివేటప్పుడు కంపల్సరీగా బాబాగారి మీద పూలు చల్లుతూనే చేయాలన్నమాట. పూజ మొదట్లోనే బాబాగారికి అయితే మన కష్టం అయితే చెప్పుకోవాలండి. అండ్ మన కులదేవత ఏదైనా ఉంటుంది కదా, ఆ దేవతకు కూడా మనం దండం పెట్టుకోవాలన్నమాట, కంపల్సరీగా జరుగుతుంది. అండ్ ఒక చిన్న గౌరమ్మని పసుపు వినాయకుడిని అయితే చేసుకోవాలండి. చేసుకొని అయితే బాబాగారి ముందైతే ఉంచుకోవాలి. మీ దగ్గర ఏదైనా చిన్నది బా వినాయకుడిది ఉంటే అది కూడా పెట్టుకోవచ్చండి, ప్రతిమ లాంటిది. నేనైతే నా దగ్గర ఉంటుంది, కానీ నేను పసుపుతోటి అయితే చేసేసి అయితే పెడతానండి. ఒక చిన్న పీట సిద్ధం చేసుకున్నాను కదా, దాని మీద మంచి క్లీన్గా ఉన్న క్లాత్ అయితే వేసుకుంటాను. ఆ తర్వాత నా దగ్గర ఉన్న చిన్న పీట వేసి బాబా గారిని అయితే పెడతాను అనమాట. ఉంచేసి గంధము అండ్ కుంకుమతో అయితే బాబా గారిని అలంకరిస్తానన్నమాట. ఇంకా నేనైతే శనగల మాల కూడా బాబాగా అయితే వేసేసానండి. ఇంకా నేను పోయినసారి కట్టిన ముడుపులు కూడా ఉన్నాయన్నమాట. మేము షిరిడి వెళ్తే అక్కడ వేద్దామనేసి నేనైతే అవి నా ఇంట్లోనే ఉంచుకున్నానండి, మా ఇంట్లోనే ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైతే వెళ్తానో అప్పుడైతే వేస్తాను. అండ్ నేను ఐదు వారాలు అయిపోయాక మాత్రం భోజనం, ఫుడ్ అండ్ నేను పుస్తకాలు అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తానండి. కానీ ముడుపులు మాత్రం అలాగే ఉంచుతున్నాను, ఎందుకో నాకు తెలీదు. నేను లాస్ట్ టైం ఒక మూడు ముడుపులు కట్టాను, అవి కూడా నేను షిరిడి వెళ్ళినప్పుడే వేశాను. ఇప్పుడు ఇవి కూడా మూడు అయ్యాయండి. ఈ ముడుపులు కూడా మేబీ నేను షిరిడి వెళ్తానేమో అని నాకు అనిపిస్తుంది, అందుకని అలాగే ఉంచుతున్నాను. అండ్ నేను కిచిడిని ప్రసాదంగా ఉంచాను. అండ్ నెయ్యి దీపం మాత్రమే పెట్టాలండి బాబా గారికి. మంచిగా నెయ్యి దీపం పెట్టేసి వినాయకుడిని, చిన్న వినాయకుడిని చేసేసి మంచిగా పూలతో అలంకరించేసి ధూపం పెట్టేసి అండ్ మనం దీపం కూడా వెలిగించేసి ఆ తరువాత ఆ పుస్తకం ఉంటుందండి, సాయిబాబా divyapooja పుస్తకము.
శ్రీ సాయి అష్టోత్తర శతనామావళి.
దాన్ని చదువుతూ దాని నియమం ప్రకారము మనమైతే ఆ పూల రేకులు వేస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ ఉండాలండి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయి లక్ష్మీనారాయణాయ నమః. ఓం శ్రీ సాయి కృష్ణ రామ శివ మారుతి రూపాయ నమః.
బాబా గారి కృపా కటాక్షాలు ఎప్పుడూ మీపై ఉంటాయండి.
ఓం శ్రీ సాయి శేషసాయినే నమః.
బాబా గారిని నమ్మండి, నమ్మితే కంపల్సరిగా మీరు అనుకున్నవైతే కంపల్సరిగా జరుగుతాయి. చాలా మందికి నేనైతే విన్నాను, నాకే పర్సనల్గా చాలా జరిగాయి నేను అనుకున్నవి అనుకున్నట్టు. ఆయన నేను ఐదు వారాలు పూజ చేస్తానండి. మొక్కుకున్నప్పుడు ఐదు వారాలు మొక్కుకుంటాను, అలాగనే ఐదు వారాల లోపు లేకపోతే ఐదు వారం అయ్యేసరికి నాకు రిజల్ట్ అయితే చాలాసార్లు వచ్చిందండి.
ఆరతి గై కొనుమ వినుత దివ్యనామ పరమ శాంతి నామ కలియుగ గురు సోమ గుణాభిరామ హారతి గై కొనుమా.
శ్రీ సాయి divyapooja పుస్తకం చదివేసిన తరువాత అయితే బాబా గారికి అయితే హారతి ఇవ్వాలండి. నూట ఎనిమిది శతనామావళి చదవాలి, అష్టోత్తర శతనామావళి చదవాలి అండ్ ఆరు కథలు ఉంటాయి. అవి చదివేసిన తర్వాత మంచిగా హారతి ఇచ్చేసి బాబా గారికి మనస్ఫూర్తిగా మళ్ళీ దండం పెట్టుకొని మన కోరిక చెప్పేసి ఇంకా బాబా గారి divyapooja అయితే పూర్తయిందండి. మీరు అనుకున్న గురువారాలు పూర్తి చేసేసి సంతోషంగా బాబా గారికి దండం పెట్టుకొని అయితే మీరు బాబా గారిని నమ్మకంతో పూజించండి. తప్పకుండా మీ కోరిక కోరిక కోరిన కోరికలు కంపల్సరీగా జరుగుతాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. See in the next vlog. Thanks for watching. Bye.